రసాభాసగా మారిన కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్ష సమావేశం కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మధ్య వాగ్వాదం, పరస్పరం తోపులాట. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతుండగా అసలు మీరు ఏ పార్టీ అని కౌశిక్ రెడ్డి నిలదీయడంతో మొదలైన గొడవ. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, శ్రీధర్ బాబు సమక్షంలోనే వాగ్వాదం జరగడం హాట్ టాపిక్గా మారింది.
10 crores SDF fund ఇచ్చారు సార్. నా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో 10 కోట్లు ఎస్డిఎఫ్ ఫండ్ ఇచ్చారు అందరు కూడా. ఈ ఫండ్ ఇచ్చిన తర్వాత ఓడిపోయిన థర్డ్ ఉన్న వాళ్ళకి మీరు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చారు. ఈ ప్రొసీడింగ్ కాపీలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని ఇచ్చారు సార్. ఈ పైసలు అనేటి ప్రభుత్వంవి, కాంగ్రెస్ పార్టీ కావు. ఖచ్చితంగా దీంట్లో మీరు ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని ఇవ్వడం మాత్రం, అది కూడా జియోలో ఇవ్వడం అనేది చాలా తప్పు అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దీనికి డిఫరెన్స్ మీరు చూడొచ్చు సార్. మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో సార్, ఒక్క నిమిషం సార్, సార్ చెప్పండి సార్, మాకు అవకాశం వస్తలేదు. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో, కరీంనగర్ లో, తర్వాత మన కోరుట్లలో అండ్ సిరిసిల్లాలో 4 గా ఇట్లనే ప్రొసీడింగ్స్ ఇచ్చారు sir, which is not right sir. దీంతో పాటు సార్ మీరు చూడొచ్చు, వేములవాడలేమో ఎమ్మెల్యే గారు ఇచ్చిన ప్రపోజల్ మీరు ఇచ్చారు సార్. మానకొండూరులో కూడా మీరు ఎమ్మెల్యే గారు ఇచ్చిన ప్రపోజల్ ఇచ్చారు సార్. మా దగ్గర మాత్రం ఇస్తలేరు సార్. రెండోది సార్, మా ఇందిరమ్మ కమిటీలు కూడా మీరు మెంబర్స్, మీరు కమిటీ ఏదైతే ఏపిచ్చారో సార్, ఇందిరమ్మ కమిటీ అన్ని కూడా ప్రపోజల్ ఎమ్మెల్యేగా పొద్దున సాయంత్రం దాన్ని తిప్పి తిప్పి పెట్టినా కూడా మళ్ళా దాన్ని కమిటీలు ఏపిచ్చి ఇచ్చిన సార్. మాది ఒక్క కమిటీ కూడా ఒక్క మెంబర్ కూడా లేకుండా పూర్తి కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చారు సార్. కానీ దయచేసి ఇట్లా ఇది మాత్రం పార్షాలిటీ చూపియొద్దని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. మీరు రైతు భరోసా ఇస్తా అన్నది 100 రోజులలోనే రైతు భరోసా ఇస్తా అన్నారు, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఆ 15,000 రూపాయలు మీరు పోయిన 2 సీజన్స్ కూడా ఇవ్వలేదు సార్. పోయిన దానికంటే ముందు సీజన్ కేసీఆర్ గారు పెట్టిన 7,500 రూపాయలు మీరు ఇచ్చారు సార్. కానీ మీరు ఇచ్చిన 2 సీజన్స్ కూడా మీరు రైతు భరోసా అనేది ఇవ్వలేదు. దయచేసి 2 సీజన్స్ సార్, 2 సీజన్స్ ఇవ్వలేదు. దాని తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మీరు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. ఆ 15,000 రూపాయలు ఇవ్వాలని మీకు నేను రైతుల పక్షాన కూడా డిమాండ్ చేస్తున్నా సార్. దీంతో పాటు సార్ మీరు కూడా ఒకటి ఖచ్చితంగా మీరు దీనికి జవాబు చెప్పాలి సార్. ఉట్టిగా శ్రీధరైనా మీరు పాతలాగా చెక్కలు కూడా అయితే చేయవద్దు, దయచేసి జవాబు చేయించుకోవాలని తిరుగుతామన్నా. దాని తర్వాత సార్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే సార్, నా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ దళిత బంధు అనేది పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకున్నాం సార్. దాన్ని మొత్తం సాచురేషన్ మోడ్ లో డబ్బు.